కార్యకర్తల్లో ఉత్సాహం నింపుకోవడం కోసం పేర్ని నాని అవాకులు చవాకులు మాట్లాడుతూ, ఉన్నవి లేనివి మాట్లాడుతూ, ఆకాశం మీద ఉమ్మేస్తే ఎవరి మీద పడుతుందో తెలియనటువంటి మనిషి అట్లాగా తను ఆకాశం మీద ఉమ్మేస్తే తన మీదే పడుతుంది. అట్లాగే ఆయన నిన్న మాట్లాడుతున్నాడు. అసలు రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆయన ఎలక్షన్ అఫిడవిట్ ఫైల్ చేసిన నాటికి ఆయన దగ్గర ఉన్నటువంటి ఆస్తి వివరాలు చెప్తానండి. క్యాష్ ఆన్ హ్యాండ్ పేర్ని నాని గారి దగ్గర ఇరవై ఐదు వేలు ఉంది. పేర్ని జయసుధ గారి దగ్గర ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ ఆన్ హ్యాండ్. బ్యాంకులో ఐఓబి బ్యాంకులో పేర్ని నాని గారి పేరు మీద ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయలు ఐఓబిలో ఉంది. అలాగే పేర్ని జయసుధ గారు ఎస్బీఐలో నాలుగు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు ఉంది. అట్లాగే ఆవిడకి రెండు వందల నలభై గ్రాములు గోల్డ్ ఉంది. వాళ్ళ యొక్క ఎల్ఐసి పాలసీలు పేర్ని నాని గారి పేరు మీద తొంభై మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు రూపాయలు, ముప్పై ఐదు వేల మూడు వందల రూపాయలు పేర్ని జయసుధ గారి మీద ఉన్నటువంటి ఎల్ఐసి పాలసీల విలువ, ఒక లక్ష రూపాయలు పేర్ని జయసుధ గారి చిట్టు. ఆ రోజుకి ఆయనకి కనీసం income tax PAN card number కూడా లేదు, పాన్ నెంబర్ కూడా లేనటువంటి వ్యక్తి. ఎటువంటి ఆయనకు ఆస్తులు ఇంకా మరే ఆస్తులు లేవు. రెండు వేల నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసిన నాటికి ఆయన ఆస్తుల వివరాలు అయ్యి మరి ఇరవై సంవత్సరాల్లో ఆయన ఆస్తులు ఎంత కనుక బందరు ప్రజలందరికీ తెలుసు. ఇది నేను నా సొంతగా చెప్పట్లేదు, ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన ఫైల్ చేసినటువంటి ఆస్తుల వివరాలు ఇవన్నీ కూడా ఈ రకంగా ఆయన ఫైల్ చేసుకున్నాడు. ఆయనకి ఇరవై ఐదు వేలు మించి క్యాష్ ఆన్ హ్యాండ్ లేదు, బ్యాంక్ అకౌంట్లో ఎనిమిది వేల ఐదు వందల అరవై మించి లేదు, గజం నేల కూడా లేదు వాళ్ళిద్దరికీ కూడా, వాళ్ళు దాఖలు చేసినటువంటి దీని ప్రకారం, ఎలక్షన్ అఫిడవిట్ ప్రకారం. మరి ఈరోజు వాళ్ళ ఆస్తు విలువలు ఎంత, ఎన్ని వందల కోట్లు వేల కోట్లకి ఇదయ్యాడు. ఆ రహస్యం ఏంటో చెప్తే బందరు యువత కూడా దాన్ని తెలుసుకుని ఈయన్ని మార్గదర్శిగా తీసుకుని సంపాదించుకుని బందరంతా కూడా అభివృద్ధి చెందిద్దిగా. ఎలా సంపాదించావు అన్ని వేల కోట్ల రూపాయలు? ఏ వ్యాపారం ఉంది నీకు? ఇదిగో చెప్పుకుంటా ఈ వ్యాపారం చేశాను చెప్పు, బహిరంగంగా వచ్చి సవాలు విసురుతున్నావు, సవాలు విసురుతున్నావు చెప్పు, ఏం వ్యాపారం చేశాను వేల కోట్లు సంపాదించావు నువ్వు? ఊరికేనే గుడ్డగాల్చి ఎదుటి మీద పడేస్తా అనుకున్నావా? నువ్వు పుట్టక ముందున్నప్పటి నుంచి నవీన్ ఇంజనీరింగ్ వర్క్స్ వాళ్ళు నిర్మాణ రంగంలో ఉన్న రైస్ మిల్ నిర్మాణ రంగంలో రాష్ట్రాల్లో కేరళ, ఒరిస్సా ఇట్లాంటి రాష్ట్రాలకు వెళ్ళి ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ లేని రోజుల్లోనే వీళ్ళ కుటుంబం రైస్ మిల్లులు నిర్మాణం చేసి మిల్లులకి మిషనరీ సప్లై చేసి వందలాది మంది పనివాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేస్తూ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ లాగా ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సీలు ఎప్పటి నుంచో వాళ్ళు వాళ్ళ మీద నువ్వు అవాకులు చవాకులు మాట్లాడతావు. నువ్వు నామినేషన్ చేసిన నాటికే నీ దగ్గర నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సీ కాదు, పాన్ కార్డు లేదు, ఇక నువ్వు మాట్లాడతావు. కనీసం నువ్వు ఉండే ఇల్లు రెండు వందల యాభై గజాలు నీ పేరు మీద లేదు, నీ ఎలక్షన్ అఫిడవిట్లో నువ్వు చూపించలా. మొన్న పేర్ని వాకా సాయి కృష్ణమూర్తి గారు ఫైల్ చేసినటువంటి దాంట్లో రెండు వందల యాభై గజాలు నాకు ఇల్లు ఉంది రామనాయుడుపేటలో, దాని డోర్ నెంబర్ ఇరవై మూడు బై రెండు వందల యాభై ఆరు ఏదని చెప్పారు. ఇరవై మూడు బై మూడు వందల నలభై ఆరు ఆ డోర్ నెంబర్లో రెండు వందల యాభై చదరపు గజాలు అన్నావు. కనీసం నువ్వు ఉండే ఇల్లు ఎక్స్టెంట్ ఎంత కూడా చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నావా? నీ ఇల్లే బినామీ ఇల్లు, ఇంకెంతకంటే నిదర్శనం కావాలా? నీ ఇల్లు రెండు వందల యాభై గజాలైనా ఉంది.
సవాల్ ఇస్తున్నా బహిరంగంగా, దమ్ముంటే రండి ఎవడైనా సరే, కమాన్. నూకల కోటేశ్వరరావు పేరు మీద ఉన్నటువంటి స్థలంలో నువ్వు కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని ఇవాళ నువ్వు ఇల్లు నిర్మాణం చేసుకున్నావు. నువ్వు ఇల్లు కట్టిన తర్వాత పక్కన ఆ స్థలం కొనుక్కుని నూకల కోటేశ్వర అనే బినామీదారు పేరు కొనుక్కుని నువ్వు పెట్టుకున్నావు. నువ్వు ఉండే ఇల్లు కూడా నీ పేరు మీద లేదు. నువ్వా కొల్లు రవీంద్ర విమర్శించేది? ఉండాలయా, సిగ్గుండాలా? మనం ఏం మాట్లాడుతున్నావు ఏంటో, ఎలా పడితే అలా మాట్లాడేస్తే సరిపోయింది అనుకున్నావా? నువ్వు ఇల్లు కనీసం నువ్వు ఇల్లు రినోవేట్ చేయించావు, మూడు కోట్ల రూపాయలు పెట్టి నీ ఇల్లు రినోవేట్ చేయించావు, నిజమా కాదా? పిలవండి, నిజ నిర్ధారణ కమిటీ పిలవండి. దమ్ము ధైర్యం దమ్ము ధైర్యం అని చెప్పేసి నీ కొత్త మాట్లాడేస్తావు కదా, రమ్మన దమ్ము ధైర్యం ఏంటో. నీ ఇల్లు రెండు వందల యాభై గజాల కంటే ఎక్కువ ఉంటే కనుక నా ముక్కు నేలకు రాసి మీ అందరికి దండం పెట్టి నేను వెళ్ళిపోతాయి. పొరపాటున ఎప్పుడన్నా మాట్లాడితే చెప్పెట్టి కొట్టండి. దానికి కనుక సవాలు సిద్ధమైతే ఏ రండి. ఏ నెక్స్ట్ నువ్వు వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా ఇవన్నీ కూడా నైరాశ్యంతో నీ కార్యకర్తలంతా నిరాసక్తితో మా నాయకుడు ఇలా దొంగతనం చేసి అబాస్పాలు అయిపోయాడు, ఏంట్రా మాకు ఈ కర్మ ఏంటి, మా నాయకుడు లేడని చెప్పి నీ కార్యకర్తలంతా నిరాశ నిస్పృహలతో నేను ఎక్కడ వదిలి వెళ్ళిపోతున్నారని చెప్పేసి భయంతో నువ్వు ఇలా అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. అరే దొంగతనం కేసు ఎవడు పెట్టాడా నీ మీద? నీ అంతటికి నువ్వే సెల్ఫ్ డిక్లేర్ చేసుకున్నావు. ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున వెళ్ళి నా గోడంలో స్టాక్ మిస్ అయిపోయిందని చెప్పేసి స్వయంగా పేర్ని జయసుధ గారు ఇదిగోండి రబ్బర్ స్టాంప్ పైన ఆవిడ సంతకం పెట్టి నా గోడంలో స్టాక్ మిస్ అని చెప్పేసి ఆవిడ స్వయంగా జాయింట్ కలెక్టర్ గారిని అడ్రస్ చేసి లెటర్ ఇచ్చారు. నిజమేనండి, ఈయన గోడంలో బస్తాలు మిస్ అయినాయని చెప్పేసి ఫస్ట్ మూడు వేల ఏడు వందలు ఉన్నాయి, మూడు వేల ఏడు వందల ఎనిమిది బస్తాలు అన్నారు, తర్వాత ఏడు వేల బస్తాలు అన్నారు. వాళ్ళు కేసు పెట్టారు. ఎవరు పెట్టలా, నీ అంతటి నువ్వే సెల్ఫ్ డిక్లేర్ చేసుకున్నావు, నా ఆస్తి నా దగ్గర దొంగతనం జరిగిందని చెప్పేసి. అదే దానికి దానికి ఉన్నటువంటి అగ్రిమెంట్ ప్రకారం ఈ అగ్రిమెంట్ సంతకాలు ఎవరేయండి, సివిల్ సప్లైస్ మేనేజరు పేర్ని జయసుధ గారు ఇద్దరు కలిసి రాసినటువంటి అగ్రిమెంట్లో ఇక్కడ అగ్రిమెంట్ ఏం చెబుతుంది, అగ్రిమెంట్ కండిషన్ నైన్టీన్ ప్రకారం ఏం చెప్పిందంటే the investor is liable for criminal action if any for diversion of stocks or mishandling of stocks for the unlawful activities notice by the corporation. అంత క్లియర్గా అగ్రిమెంట్ కండిషన్ నైన్టీన్ ప్రకారం నువ్వు క్రిమినల్ కేసు ఎదుర్కొంటాకి సిద్ధపడాలని చెప్పేసి నువ్వే స్వయంగా మీరు ఆ కార్పొరేషన్తో అగ్రిమెంట్ అయ్యి సంతకాలు పెట్టున్నారు. దాని ప్రకారం నువ్వు బియ్యం దొంగ అని చెప్పేసి డిక్లేర్ చేస్తే నీ మీద కేసు పెట్టారు. తప్పుడు కేసు తప్పుడు కేసు పెట్టారండి. సిక్స్ ఏ కేసుతో సరిపోద్దని చెబుతావేంటి? సిక్స్ ఏ కేసు ఎక్కడ పెడతారు? స్టాక్స్ హ్యాండ్లింగ్లో కనుక జరిగితే, డీలర్ దగ్గర కనుక పొరపాటు జరిగితే, అక్కడ కనుక జరిగితే సిక్స్ ఏ కేసులు అప్లికబుల్ అవుతావు. ఇది నువ్వు డీలర్ కాదే, నీ అగ్రిమెంట్లో ఉంది కదా క్లియర్గా. అగ్రిమెంట్ కండిషన్ నైన్టీన్ ప్రకారం ఏముంది, ఇది కనుక ఎక్కడైనా సరే స్టాక్స్ పోతే నువ్వే లైబుల్, క్రిమినల్ కేసు ఎదుర్కోవాలని చెప్పేసి ఇంత క్లియర్గా ఉంటే నేను బియ్యం దొంగని కాదండు. నువ్వు ఆ బియ్యం దొంగతనం నుంచి బయటపడతా కోసం ఎదుటి వాడి మీద ఆరోపణలు చేస్తే ఇప్పుడు ఏంటి, దొంగ దొంగ ఎదుటి వ్యక్తిని దొంగ దొంగ అన్నట్టుగా చేసి నీ కేడర్ని మళ్ళీ తిరిగి వెనక్కి పిలిపించుకుంటాకి, నేను సత్యుళ్ళని చెప్పుకుంటాకి ఇలాంటి మాటలు మాట్లాడుతుంది తప్ప ఇది ఇది కనిపించలే. మేము పెట్టాం కేసు, ఇది అగ్రిమెంట్ మేము రాసామా, నువ్వేగా రాసుకుంది. సరే, ఇంకా ఇందులో ఉంది ఈ అగ్రిమెంట్లు ఎవడైనా స్టాంప్ పేపర్లు ఎక్కడ కొంటామండి? బందర్లో రిజిస్టర్ ఆఫీస్ ఉంది, జిల్లా రిజిస్టర్ ఆఫీస్ ఉంది, పెడనలో రిజిస్టర్ ఆఫీస్ ఉంది, గుడివాడలో రిజిస్టర్ ఆఫీస్ ఉంది, కౌతూరులో రిజిస్టర్ ఆఫీస్ ఉంది, పక్కన పామర్లో రిజిస్టర్ ఆఫీస్ ఉంది, ఇటు పక్కన బావులో రిజిస్టర్ ఆఫీస్ ఉంది, ఆవినగడ్డలో రిజిస్టర్ ఆఫీస్ ఉంది. ఇన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఇక్కడ ఉండగా నువ్వు వెళ్ళి స్టాంప్ పేపర్ ఎక్కడ కొనుక్కొచ్చా? కాన్మోన్లో కొనుక్కొచ్చావు. దేనికి కాన్మోన్లో వెళ్ళి కొనుక్కొచ్చా? మరి ఎన్ని లోతుగా విచారణ జరిగితే దీంట్లో ఉన్నాయి కూడా దొరు దొరుకుతాయి. ఇన్ని రిజిస్టర్ ఆఫీసులు చుట్టుపక్కల ఇక్కడ ఉండగా పక్కన బంటిలో దొరికితే ఇన్ని చోట్ల స్టాంప్ పేపర్లు దొరికేది ఉండగా నువ్వు వెళ్ళిపోయి ఎక్కడో కాన్మోల్లో కొనుక్కొచ్చు. ఏంటి ఇక్కడ కాన్మోల్లో ఎందుకు కొన్నావు? అక్కడ తెలియట్లేదా ఇది ఎంత మోసం ఉందో దీంట్లో? తర్వాత దీంట్లో ఏం చెప్పావంటే, నా మాన నా దగ్గర ఉన్నటువంటి మేనేజరు మిస్టేక్ జరిగింది, మిస్టేక్ జరిగింది, టెక్నికల్ మిస్టేక్ జరిగింది, కాటాలో వేరియేషన్ వచ్చిందన్నావు. ఓకే, నీ మాటగా వస్తాం. జేఎస్ వేర్ హౌస్ అనేది పేరు చేసావు కదా, పేరు ఉంది, సత్య వేర్ హౌస్ అని నీ అత్తగారి పేరు మీద ఉంది. మరి రెండు గోడౌన్లు కలిపి ఒకే కాటా మీద వ్యాపారం చేశారు, ఒకే వే బ్రిడ్జ్తో వ్యాపారం జరిగింది. ఒకే వే బ్రిడ్జ్ మీద వ్యాపారం జరిగినప్పుడు ఈ జేఎస్ వేర్ హౌస్లో ఉన్నటువంటి బియ్యం మాత్రమే తరుగు రావడం ఏంటి? అక్కడ అన్నీ సరిపోవటం ఏంటి? ఆ గోడౌన్లో అన్నీ సరిపోయినాయా? నీ అత్తగారి గోడౌన్లో, నీ గోడౌన్లో మాత్రమే వేరియేషన్ వచ్చిందా? అదే ఒక ఒక వే బ్రిడ్జిలో ఒక గోడౌన్కి వెళ్ళి సరిపోవటం ఏంటి, ఒక గోడౌన్ సరిపోకపోవటం ఏంటి? ఎవరన్నా నమ్ముతారా అసలు ఇవన్నీ? అదేమంటే అంటావు నువ్వు ఎదురుదాడి చేస్తావు, మాటలు మాంత్రికుడి, అసలు నాకేం తెలియదండి, అమాయకుడిని పసిబిడ్డని, నాకు పాలదారిగా బొప్పిని నేను, అసలు నాకేమి తెలియదని చెప్పేసి నీ మాటలతో బురిడి కొట్టించేస్తావు. జనం ఎక్కువగా నమ్మరు, అందుకే నీ మాటలు నమ్మటం మానేశారు జనం అంతా కూడా. ఇంకా నువ్వు మాట్లాడదాం, ఎన్నికల్లో నువ్వు గెలుపొందడం కోసం చేయని అక్రమాలు లేవు. ఓట్లు జంబ్లింగ్ చేసావు, పట్టుకుంది తెలుగుదేశం పార్టీ, హైకోర్టులో పిల్లేసాం, ఆ ఓట్లన్నీ కూడా సరి చేయించుకొచ్చాం. ఆ తర్వాత అక్కడి నుంచి ఏం చేసావు? దొంగ పట్టాలు తయారు చేసావు. ఏంటంటే దొంగ పట్టాలంటే చాలా తెలివిగా నువ్వు ఇక్కడ ప్రవర్తించావు. G O number four sixty three అని చెప్పేసి ఒక జీవో ఇచ్చింది నీ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక. ఎవరైతే పేదవారు ప్రభుత్వ స్థలాల్లో ఉంటారో వాళ్ళందరి భూములు కూడా రెగ్యులర్ చేసి అభ్యంతరం లేనటువంటి భూముల్లో ఉన్న పేదవారి యొక్క స్థలాలను రెగ్యులర్ చేయమని చెప్పేసి జీవో ఫోర్ సిక్స్టీ త్రీ చెప్తే నువ్వేం చేసావు? అభ్యంతరకరమైన భూముల్లో ఉన్నటువంటి పా స్థలాలన్నీ కూడా ఆన్లైన్ చేయించి పారేసావు, ఎవరికి తెలియకుండా.
అరే ఆన్లైన్లో ఎవడైనా సరే రోడ్డు పక్కన ఆన్లైన్ చేస్తారా? రోడ్డు పక్క పట్టాలని వీటిని ఆన్లైన్ చేపించి దొంగతనంగా ప్రింట్లు వేయించుకొచ్చావు. అవన్నీ ఎన్నికల ముందు మేము పట్టుకున్నాం, రబ్బర్ స్టాంపులు వేసేసి గుద్దేసేసి పనిచేస్తున్నారు, అవి పట్టుకున్నాం. ఆ తహసీల్దార్ గారు రిటర్న్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈ సంతకాలు నాయి కాదు అని చెప్పేసి. తహసీల్దార్ గారు సంతకాలు నాయి కాదు, నేను అనపర్తిలో ఉద్యోగం చేసుకుంటున్నానని చెప్పేసి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అనపర్తిలో ఉండే తహసీల్దార్ పేరు మీద ఉన్నటువంటి పట్టాలో నువ్వు పంచుతుండగా పట్టుకోవడం జరిగింది. ఒక విఆర్ఓని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ కాదని చెప్పగలరా? లేదు, ఇవన్నీ కాదు, మీరు రండి, ఏ టెస్ట్కైనా సవాలని చెప్పేసి నీ నీ అనుచరులతో అనిపిస్తున్నావు కదా, రండి నార్కో అనాలిసిస్ టెస్ట్కి పదండి, వెళ్దాం, కోర్టు నుంచి అనుమతి తెచ్చుకో. బియ్యం దొంగతనంలో నాకు ఎటువంటి సంబంధం లేదు, దొంగ పట్టాలు దాంట్లో నాకు ఎటువంటి సంబంధం లేదు, అలాగే నువ్వు ఉండే ఇల్లు బినామీ ఇల్లు కాదు, నా ఇల్లు అని చెప్పేసి ఇట్లా రండి మాట్లాడుకుందాం. అంతే తప్ప ఊరికినే ప్రతిసారి నీ నోరు ఉంది కదని చెప్పేసి నీ నోరుతో మాటలు గారడీ చేసేసి ఎదుటి వ్యక్తుల యొక్క మానసిక పరిస్థితి నువ్వు దెబ్బ కొడితే నేను ఏదో పెరిగిపోతాను అనుకుంటున్నావు. కొల్లు రవీంద్ర నీలాంటి ఉడతూపులకు భయపడే మనిషి కాదు. అతను దైవభక్తిపరుడు. ఎవరైనా సరే సాయం కోసం వస్తే ఎవరికైనా సరే కూడా కాదు లేదని పంపించేటువంటి మనిషి అతన్ని. బజార్లో ఎవరినైనా కూడా చెప్తారు, నిన్న మాట్లాడుతున్నావు కదా నీ ఇష్టం వచ్చినట్టుగా బెల్లం కూడా సందుకు వచ్చి అడుగు, మీ చరిత్రలు ఏంటి ఆయన చరిత్రలు ఏంటి అందరికీ అన్నీ తెలుసు. ఊరికినే పద్దాక నోరుంది కదా మాట్లాడేసి చులకన అయిపో మాకు. ఎప్పటికైనా సరే మీరేంటి, మీ పార్టీ విధానం ఏంటి, ఆడి గురించి చెప్పుకోండి. నీ పార్టీ విధానం అయితే ప్రజలు నీ వెనకమాల వస్తారు, తెలుగుదేశం పార్టీ విధానం వస్తే తెలుగుదేశం వెళ్తారు తప్ప ఇట్లాగా ఈ law and order problem create చేసి రప్ప రప్ప నీ కొడుకని నువ్వేమో కనుసైగ చేసేసి వేసేయండి రా కాదు, రాత్రి కాదు పగలే వేసేయండి, వేసేయండి నిన్ను కాదు మాకు చేత కదా ఏంటి వేసేయడం, నువ్వు ఒక్కడికి పేటెంట్ ఏమైనా ఉందా? అందరికీ అన్నీ మాట్లాడగలం. ఇకనైనా సరే నీ మాటలు కట్టుపెట్టి నీ విధానాలు ఏంటో ప్రచారం చేసుకుంటే మంచిగా ఉంటుంది.
నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులకి గత వారం రోజులుగా, ముఖ్యంగా నిన్న మొన్న కూడా మాజీ మంత్రి పేర్ని నాని తన యొక్క ఆగడాలతో నానాటికి ఇంతకన్నా దిగజారుడు అనుకున్న ప్రతిసారి ఇంకా దిగజారుతూ ఏ స్థాయికి దిగజారాడంటే ఆఖరికి మనం అధికారంలోకి వస్తున్నాం, కడుపులో పెట్టుకోండి, కత్తులు నూరు కట్టి పెట్టుకోండి, మీరు చేయాల్సింది చేసేయండి, ఈ స్థాయిలో రాజకీయాలను తీసుకొచ్చి ఎదటివాడి రక్తాన్ని ఓట్లుగా మార్చుకుందామనే పైశాచిక ఆనందంతో ఈ పేర్ని నాని ఈ రోజున రాష్ట్రంలో ఒక వింత జంతువులాగా, ఒక వింత రాజకీయ జంతువులాగా తయారైన పరిస్థితిని మనం గమనిస్తున్నాం. దాంట్లో భాగంగానే నేను చెప్తా ఉన్నా, పేర్ని నాని డైరెక్ట్గా నీకే చెప్తా ఉన్నా, చిగ్గు లజ్జ ఉంటే ఆత్మ నీకు కనీసం ఎక్కడన్నా రక్తం సీమ ఉంటే నేను మాట్లాడి నేను సమాధానం చెప్పు. ఉప్పాల కుటుంబంపై నీకేమిటి ఇంత ప్రేమ?
ఉప్పాల కుటుంబంపై ఈ రోజు ఎందుకు ఇంత ప్రేమ? అధికారంలో ఉండగా ఏమైందా ప్రేమ? ఏ రోజునన్నా ఒక బడుగు బలహీన వర్గాల మహిళ, గౌడ సామాజిక వర్గానికి మహిళ ఉప్పాల హారిక గారు జడ్పీ చైర్మన్ అయిన తర్వాత నువ్వు అధికారంలో ఉండగా ఏ రోజునన్నా ఈ నియోజకవర్గంలో ఒక్క మీటింగ్ పిలిచావా? కనీసం గ్రామాల్లో జరిగే సభల కన్నా ఏ రోజునన్నా పిలిచావా? ఈరోజు ఇంత ప్రేమ పుట్టుకొచ్చిందా నీకు? అక్కసు ఆ కుటుంబంపై అక్కసుతో ఆ కుటుంబాన్ని ఏ రకంగా వేధించావో మా అందరికీ అందరికీ ప్రజలందరికీ తెలుసు. మాకు ముఖ్యంగా పక్క నుండి మేము చూసాం. ఎందుకంటే రాంప్రసాద్ కుటుంబంతో అత్యంత స్నేహభావాలతో ఉన్నటువంటి కుటుంబం మాది. ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఏ రకంగా ఆయన వేధించావు, రాజకీయంగా వేధించావు, వ్యాపారం పరంగా వేధించావు. వ్యాపారం పరంగా నిజంగా రాంప్రసాద్ ఈరోజు మానసికంగా కుంగిపోయి కుంగిపోయి చచ్చిపోవడానికి కారణం పేర్ని నాని నువ్వేనని చెప్తా నేను. కారణం ఏమంటే ఆయనకి బార్లన్నీ సర్వనాశనం చేశావు. నిన్న కాక మొన్న బార్లు వచ్చినా ఆ బార్ను కూడా ఎక్కడ కూడా పెట్టనీయకుండా నీ వ్యాపారానికి నీ బార్లకు అడ్డుగా ఉంటాడేమోనని భయంతో అక్కసుతో ఆ కుటుంబాన్ని ఎలివేయాలి బంధం నుంచి అని నువ్వు ఎక్కడన్నా బారు పెట్టనిచ్చావా? ఆఖరికి రాంప్రసాద్ నా దగ్గరికి వచ్చి కంటెంపు నీళ్లు పెట్టుకున్నాడు. నేను ఇదే పార్టీలో ఉన్నా, నేను కూడా ఎమ్మెల్యేగా కండక్ట్ చేసి కోర్టులు తగలేసుకున్నా, నాకేంటి ఈ కర్మ రాము తమ్ముడు, ఏంటి నాకు ఈ కర్మ అంటే, అన్న నీకు ఎక్కడ ప్లేసు ఇవ్వనిపోయినా ఇబ్బందులు అవుతుంది కాబట్టి నా ప్లేస్ ఉంది అక్కడ డీమార్ట్ ఎదురకుండా ఆ ప్లేస్లో నువ్వు బారు పెట్టుకోమని చెప్తే నా ప్లేస్కి అయితే అభ్యంతరం పెట్టడు తమ్ముడు, నీ ప్లేస్ ఇమ్మని నన్ను అడిగితే నేను నిరభ్యంతర పత్రం ఇచ్చాను, నేను సర్టిఫికేట్ కూడా ఇచ్చాను, ట్యాక్స్ కట్టింది కూడా. అది తీసుకెళ్ళి చూపిస్తే దాన్ని కూడా కాదని అక్కడ కూడా కుదరదని చెప్పిన పరిస్థితి. ఎవడానికి ఇచ్చాడు అధికారం పేరు నాని? బారు పెట్టుకోవటానికి ఎక్కడైనా పెట్టుకునే అవకాశం ఎక్కడైనా ఉంది, కానీ నువ్వు ఎందుకు ఉప్పాల కుటుంబం మీద కక్షగట్టి ఊరు బయటికి తౌలేశావు? అక్కడ కూడా ఎవరు గోపిచంద్ గారు ఆ రోజు ప్రతిపక్ష రంగంలో ఉన్నటువంటి గోపిచంద్ గారి స్థలంలో ఈ రోజు బారు పెట్టుకోవాల్సిన కర్మ ఏర్పడింది అక్కడ. ఆయన దయతో రాంప్రసాద్ యొక్క మంచితనంతో ఆయన స్థలంలో వాటాకున్న స్థలాన్ని ఇచ్చి ప్రోత్సహించి ఈ రోజున ఆ బారు నిలిపిన పరిస్థితి గోపిచంద్ గారు, రూపాటి గోపిచంద్ గారు. నువ్వురా పార్టీ గురించి ఉప్పాల గురించి కుటుంబాన్ని బడుగు బలవర్గాలమ్మాయి అని జగన్ గారికి ఫోన్ చేసి చెప్పండి, రాష్ట్రం అంతా వెల్లడి చేయండి, ఈ గౌడ సమాజ వర్గానికి అన్యాయం జరిగిపోయింది, కొట్టేశారు, తిట్టేశారు, జనసేన టీడీపీ కలిపి అని చెప్పేసి ప్రచారం చేయండి, ఇది మనకి యాడ్ అవుద్ది. యాడ్ అయ్యి ఉపయోగించుకోవటానికి బడుగు బలహీన వర్గాలు నీకు నీకు మన మనిషి రూపం కాదని ఇది. ఎంతసేపు హింసించావు ఆ కుటుంబాన్ని. నిజంగా చెప్తున్న ఉప్పాల రాము, నీ నీ గుండె మీద చేసుకు చెప్పుకో, పేర్ని నాని కుటుంబాల్లో మీరు మానసికంగా శోభకు గురి అయ్యారా లేదా? రాజకీయంగాను వ్యాపారంగా కారా? ఏ పార్టీ అన్నా నేను అంత అంత మించిందా? అధికారాలు ఉండి కూడా మీరు ఎన్ని నరకం అనుభవించారో ప్రత్యక్షంగా నాకు తెలుసు. నేను పక్కనున్నా నాతో చెప్పుకుని అనేక రకాల బాధలు పడ్డాడు ఉప్పాల రామప్రసాద్ గారు. ఆయన సరిపోవటానికి కారణం కూడా పేరు నాని నువ్వేనని చెప్తా ఉన్నా. అలాంటి బడుగు బలహీన వర్గాన్ని హింసించినట్టు నువ్వు ఇవాళ ఉప్పాల హారికాన్ని వేసుకుని మాట్లాడుతా ఉన్నావంటే ఇంతకన్నా దిగజారు రాజకీయాలు ఇంకొకటి లేదు. నువ్వు ఒక పోర్టు తీసుకొస్తానికి నీ కారణం ఏదన్నా, నీ ప్రేమ ఏదన్నా ఒక్కటంటే ఒకటి ప్రూఫ్ చూపిస్తున్న పేరు నాని నువ్వు ఢిల్లీ వెళ్ళి ఈ కార్యక్రమం చేసుకొచ్చాను, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించాడు, నేను వెళ్ళి చేసుకొచ్చానని ఒక్కటంటే ఒకటి ప్రూఫ్ చూపించగలవు నువ్వు? బాలశౌరి గారు తీసుకొచ్చాడని ఒక పది పదిహేను పేజీలు చూపిస్తా నేను. నువ్వు పోర్టు తీసుకొచ్చావా? సిగ్గు లేకుండా మాట్లాడుకు, సిగ్గు లేని ఎవడో కంటే నేను ముద్దులాడుకునే విధానం నీదే. నువ్వు గొప్పలు చెప్పుకుంటావు బందరు బాగు చేశానని, రవీంద్ర గురించి కామెంట్ చేస్తావా? ఇలాంటి తప్పుడు పనులను చేస్తున్నటువంటి వ్యక్తిని ప్రజలు దయచేసి అర్థం చేసుకోండి. ఎవరి కుటుంబాలను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు, ఎవరు కూడా దానికి లొంగొద్దు. వైఎస్ఆర్సీ పార్టీ గత సోదరులకి నేను చెప్తా ఉన్నా, మీరు అవనిగడ్డ కానీ పామర కానీ ఏ మీ గుడివాడ కానీ ఎవరైనా సరే ఆలోచన చేయండి. వీడు రక్తం మీద ఓట్లు ఏరుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడు, కుటుంబాలను నాశనం చేస్తాడు. వీడు ఎక్కడ పాదం పెడితే అక్కడ సర్వనాశనం అయిపోద్ది. కాబట్టి ఎవరు కూడా ఇతని మాటలు వినాల్సిన అవసరం లేదు.
అండి, నిన్న పేర్ని నాని అనే వ్యక్తి మన కొల్లు రవీంద్ర గారి గురించి ఒక మీడియా మీటింగ్లో మాట్లాడుతున్నాడు. కొల్లు రవీంద్ర ఏం తింటాడండి? మేమైతే అన్నం తింటామండి, ఆయనైతే ఇసుక తింటాడంట. ఈ రకంగా అవాకులు చవాకులు ఈ పేర్ని నాని అనే వ్యక్తి పేలుతున్నాడు. చూడండి, దాదాపు ఏడు వేల క్వింటాల పైన బియ్యం మెక్కేసింది ఎవరు? ఆయన అన్న రవి గారు, కొల్లు రవీంద్ర గారు అన్నమే తింటున్నారు. నువ్వు ఏకంగా బియ్యం తినేసావు కదా బాబు, నువ్వు నీ కొడుకు. పాపం ఆ మహాతల్లి ఆమె పేరుతో పెట్టి ఆమె కూడా ఇరికిచ్చావు. నువ్వు ఏం మాట్లాడతావు? ఇందాక నాయకులు కొంతమంది మాట్లాడారు, వాస్తవం అది ఎట్లా తెలుసా? అమాయకమైన ప్రజలకి నువ్వు రెచ్చగొట్టి నీ కార్యకర్తలు నీ వెనకాల రావట్లేదని చెప్పి ఎవడు కోడు ఇతను వదిలేసి వెళ్ళిపోతారని చెప్పేసి భయపడి నువ్వు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నావు. రాత్రిపూట చీకట్లో కన్ను కొడితే వేసేసేయాలనే మాటకి ఇవాళ కూడా నువ్వు వివరం ఇవ్వలేకపోయావు. ఈ మాటకే కదా గుడివాడలో నీకు ఆడవాళ్ళు నీకు చీర, జాకెట్టు, పూలు, పసుపు, కుంకుమ పెట్టింది. దానికి నువ్వేమంటావు?
తీసుకెళ్ళి కొల్లు రవీంద్ర గారికి ఇవ్వండి, లేకపోతే లోకేష్ గారికి ఇవ్వండి అని చెప్పి మాట్లాడతావు నువ్వు. వాళ్ళు పట్టుకొచ్చింది నీకోసం రా బాబు, నీకోసం పట్టుకొచ్చారు వాళ్ళు. ఆడవాళ్ళకే నువ్వు సమాధానం చెప్పుకోలేకపోయావు. నీ కార్యకర్తలకు నువ్వు ఉత్సాహం తీసుకొస్తానికి ఈ పిచ్చ మాటలన్నీ మాట్లాడుతున్నావు. నీకు గుర్తుందో లేదో పేర్ని నాని, బ్రాహ్మణయ్య గారు వారి యొక్క అనుయాయులు కొంతమంది నిన్ను తరివి తరివి కొట్టారు అక్కడ. ఎక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర ఒక ఎలక్షన్ మూమెంట్లో నువ్వు దొంగ ఓట్లు వేయిస్తున్నప్పుడు నిన్ను తరివి తరివి కొట్టారు. అది నీకు గుర్తుందో లేదో నేను గుర్తు చేస్తా. లేకపోతే కొంతమంది మీ నాయకులు ఉన్నారుగా, నీతో పాటు పారిపోయిన నాయకులు కూడా ఉన్నారు. ఇవాళ నువ్వు కొంతమంది చెంచాల్ని పనికి మాలిన బ్యాచ్ని వేసి కొల్లు రవీంద్ర గారి గురించి మా నాయకుల గురించి మాట్లాడతారు. ఇందాక దిలీప్ గారు చెప్పినట్టు నీ ఎలక్షన్ అఫిడవిట్లో నీ ఆస్తులు ఎంతో అటు డీటెయిల్స్ ఉంది కదా, దా దమ్ముంటే ఇవాళ నీకు ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి? అంత మిరాకిల్ ఏదో ఉంటే చెప్పు బాబు, మేము కూడా సంపాదించుకోవడం డబ్బులు లేక సస్తున్నాం. ఆ గ్యాంబ్లింగ్ ఏంటో మాకు చెప్పు. మా రాజకీయ నాయకులు కొంతమంది చేసుకుంటారు. నిజాయితీగా వ్యాపారం చేసి కొల్లు రవీంద్ర గారు వాళ్ళ కుటుంబం వ్యాపారం చేసి వాళ్ళు ఏదో చేసుకుంటున్నావు, నువ్వు ఓర్వలేక సస్తున్నావు. నీకు ఇందాక మరి రామన్న గారు చెప్పినట్టు నీకు ఆస్తులన్నీ ఎట్ట వచ్చినాయి? నీకు వ్యాపారము లేదు, పోనీ నువ్వు ఏదైనా సినిమా హీరో అనుకుంటే ఆ బతుకు కూడా లేదు నీకు. ఏదో ఒక సినిమాలో యాక్టింగ్ చేసే వాళ్ళు డబ్బులు వచ్చేసినాయి అండి. టిక్ టాక్లో మాత్రం మీ కొడుకు డబ్బులు వచ్చినాయి. అమ్మాయితో ముద్దు పెట్టినట్టు, అమ్మాయితో ఏమో బుగ్గ కొరికినట్టు, దానికి డబ్బులు వచ్చినాయి. దీనికి మాత్రం రాడు. మంచి ఉద్యోగంలో పెట్టలేకపోయావు నీ కొడుకు. నేను నువ్వు మా అబ్బాయి ఎంబీఏ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు గొప్పలు చెప్పుకున్నావు, మంచి ఉద్యోగంలో పెట్టుకోలేకపోయావు. ఇవాళ కొల్లు రవీంద్ర గురించి నువ్వు మాట్లాడతావు, మా నాయకుల గురించి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడిచ్చేస్తావు. ఒక గంజాయి అమ్మేవాడితో ఒక మైనార్టీ నాయకుడి గురి మా గురించి నా గురించి నీ బతుకేంటో చూస్తా, నిన్ను చంపేస్తా అంటే నువ్వు ఎంత ప్రోత్సహించలేకపోతాడు అట్ట మాట్లాడాడు. నీ జీవితం లేకుండా చేస్తా అంటున్నాడు. వాడి బడ్డీ కొట్లో మూడో వాటిలో వాడు వాళ్ళ అమ్మ గంజాయి అమ్ముతారంట. వాడిని తీసుకొచ్చి మా గురించి మాట్లాడిస్తావు అంటే మైనార్టీస్కి మైనార్టీస్కి గొడవ పెట్టేయటం, బీసీలకి బీసీలకి గొడవ పెట్టేయటం, వాళ్ళకి గొడవలు పెట్టేసాం. అక్కడికి నువ్వు పవన్ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని కాపులను చిచ్చు పెడదామని కూడా చూసావు. కానీ కాపులు పిచ్చోళ్ళు కాదుగా, తొక్క తీ నార తీసేశారు నీది. వాళ్ళు విజ్ఞానవంతులు వాళ్ళందరూ.
నువ్వు ఉప్పాల హారిక గురించి నువ్వు ఇంత లబలబ లబలబల వాడిపోతున్నావే. ఆ రోజు కలెక్టర్స్ మీటింగ్లో నువ్వు జోగి రమేష్ ఇద్దరు మంత్రులు ఉండగా ఆ అమ్మాయికి కనీసం కూర్చుంటానికి సీట్ కూడా ఇవ్వలేదు కదా బాబు, మీరు దుర్మార్గులరా. ఆ అమ్మాయి మూల నుంచి కళ్ళమటి నీళ్ళు తీసుకుని ఏడిసింది. ఇవాళ అదే ఉప్పాల హారిక గురించి నీకు ఓ తల్లడిపోతున్నావు. అసలు వలగబోసేస్తున్నాడు ప్రేమ. నీ మా నీ యొక్క మేయర్ని సీట్ ఇచ్చావు నువ్వు, భాస్కర్ వాళ్ళ సతీమణి సీట్ ఇచ్చి కూర్చోబెట్టి ఆ అమ్మాయి మూల నుంచుంటే ఉప్పాల హారిక అనే అమ్మాయికి జెడ్పీ చైర్మన్గా ఉన్న వ్యక్తిని కనీసం కూర్చుంటానికి సీట్ ఇవ్వలేదురా మీరు దుర్మార్గులారా. మీరు మీరు బీసీల గురించి మాట్లాడతారా? అర్హత ఉందా మీకు మాట్లాడటానికి బీసీల గురించి? ఎన్ని తెలియదు అనుకుంటున్నారు ప్రజలకి? అన్ని విషయాలు తెలుసు. అనవసరంగా భాస్కర్రావు గారు మాట భాస్కర్రావు మర్డర్ కేసులో కొల్లు రవీంద్ర గారు ఇరికిచ్చావు. నీ బినామీ ఈ మోకా భాస్కర్రావు. నీకి నీకి చాలా మీ ఇద్దరికి ఎన్ని తేడాలు వచ్చినాయో తెలియదు, కానీ అదే సామాజిక వర్గంతో నువ్వు అతన్ని హతమార్పిచ్చి తీసుకొచ్చి ఆ ఆ బురద తీసుకొచ్చి కొల్లు రవీంద్ర గారి మీద నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయగలిగించావు. తా నిరూపించావు, నిరూపించావు. చూద్దాం ఎవరితో చెప్పిస్తావో, ఎవరొచ్చి చెప్తారో. కులాల మధ్యలో చిచ్చు పెడతావు, మతాల మధ్యలో చిచ్చు పెడతావు, యువకుల మధ్యలో చిచ్చు పెడతావు. ఇదారు చేసి ఇన్నాళ్ళు నువ్వు మంత్రిగా చేసి ఎమ్మెల్యేగా చేసి మీ మీ నాన్న కూడా ఎమ్మెల్యేగా చేశారు కానీ ఇట్లా ఇంత చండాలంగా రాజకీయాలు చేయలే. చాలా బాగా మాట్లాడేవాడు ఆయన. ఉంటే సవా లక్ష ఉండొచ్చు. నీలాగా దౌర్భాగ్యంగా ఈ రకంగా దిగజారి మాట్లాడే మాటల్లో మాట్లాడేవాడు కాదు. నీ ఇంట్లోంచే వీడియో బయటకు వచ్చేసిందిగా, రెచ్చగొట్టేసేయండి. పెద్ద లీడర్ మాట్లాడితే కానీ లీడర్లంతా కదలరు. ఒక బీసీ లేడీ బీసీ లేడీ అని ఇవాళ నీకు తెలిసి వస్తుందా? ఆ రోజు తొక్కేశారుగా వాళ్ళకి, ఉప్పాల ఉప్పాల కుటుంబానికి మీరు వ్యాపారాల్లో తొక్కేశారు, అన్ని రకాలుగా తొక్కేశారు. ఇవాళ వచ్చి మీరు మాట్లాడతారు దీని గురించి. నువ్వు నువ్వు కొల్లు రవీంద్రాన్ని తట్టుకోలేక అడ్డుకోలేక జనాల్లో అతనికి వచ్చిన ఆదరణ, రేపు పదహారో తారీఖు జాబ్ మేళ, ఉడికిపోతున్నాడు పేర్ని నాని, ఉడికిపోతున్నాడు. ఇంతమందికి జీతాలు ఉద్యోగాలు వచ్చేస్తే నా పరిస్థితి ఏంటని చెప్పేసి ఒక్కడికి ఉద్యోగం ఇచ్చిన పాపానికి పోయారా బాబు మీరు. ఒక్కడికి ఎంతసేపటికో దాచుకో, దోచుకో, దొబ్బుకో, ఇదేనా? తెలంగాణలో ఒక అమ్మాయి అనేది తొర్రిగాడు అని చెప్పింది. ఎవరి జోలికి వెళ్ళాడు నువ్వు? నేనైతే అనలేదురా బాబు, నేను అన్నాను. నాకు సభ్యతా సంస్కారాలు ఉన్నాయి, నాని అంటే గౌరవం కూడా ఉంది, నేను గౌరవంగా మాట్లాడతా. ఆ అమ్మాయి అయితే మాట్లాడింది తొర్రిగా మా రేవంత్ రెడ్డి గారి జోలికి వస్తావురా అని చెప్పేసి ఒక సామాన్య కార్యకర్త. ఇక్కడ మేము పండిపోయి ఉన్నాం పాతికేళ్ల నుంచి, మా జోలికి వస్తారా మీరు?